ఈ సందర్భంగా వర్గీకరణ అనే అంశం బ్యాంకులిచ్చే రుణాలలో కూడా జరగాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలలో ఉన్న జనాభా ప్రాతిపదికన ప్రభుత్వ పంపకాలలో వాటాలు విభజన జరగాలని, చంద్రబాబు కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఒక్క రాజధానిలో పెట్టుబడి పెట్టకుండా అన్ని జిల్లాలకు పంపకాలు జరపాలని అన్నారు. చంద్రబాబుకు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడం సాధ్యం కాదని, వర్గీకరణ అంశంలో చంద్రబాబుకు తలదూర్చడం వలన వ్యతిరేకత పెరుగుతుందన్నారు.
కానే కాదు, అది ఆర్డర్ కానే కాదు. అటువంటి ఆర్డర్ పేరు పెట్టుకొని పక్కనే స్టాలిన్ చేయలేదు, మరి లెఫ్ట్ పార్టీల ముఖ్యమంత్రి విజయన్ చేయలేదు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యోగి ఆదిత్యనాథ్ చేయలేదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఏకసభ్య కమిషన్ వేశాడు. ఆయన ఎవరు? ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి ఆయన. ఆయన పేరు మిశ్రా. ఆయనకు అంటరానితనం అంటే తెలియదు. వాళ్ళ ఇంటికి కూడా ఎస్సీలను రానివ్వడు. ఆయన ఆఫీసుకు పోవాలి. ఎనభై ఏళ్ళలో ఐఏఎస్ పాస్ అయ్యాడు ఆయన, రిటైర్ అయిన ఉద్యోగం వేయించాడు. ఆయన ఇంటికి పోవాలి, ఆఫీసుకు పోవాలన్నా దళితులు చెప్పులు తీసిపోవాల. ఇటువంటి అధికారిని పంపించి జిల్లాల్లో పంపించి ఒంగోలులో తగాదా పెట్టారు. ఒంగోలులో తగాదా పెట్టారు. ఈ విభజించు పాలించు అనేది బ్రిటిష్ వాళ్ళ ఆలోచన. ఏమయ్యా వీళ్ళు చేసిన పాపం ఏంది?